వందనాలన్నయ్య, పేరు గాదిలింగప్ప, ఊరు బళ్ళారి నుంచి అడుగుతున్నారు, వయసు యాభై. నా ప్రశ్న ఏంటంటే, మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదిలో, మార్కు ఐదు ఒకటిలో ఈ రెండు సందర్భాలు ఒకటేనా వేరువేరా? మత్తయిలో దయ్యం పట్టిన ఇద్దరు మనుష్యులను ఉంది, మార్కులో అపవిత్రాత్మ పట్టినవాడు ఒకడు అని ఉంది. ఇంతకీ దెయ్యం పట్టినవాడు ఒకరా ఇద్దరా? ఈ ప్రశ్నలకు సమాధానాన్ని చెప్పగలరని ఆశిస్తున్నాము. మత్తయి సువార్త ఎనిమిది ఇరవై ఎనిమిదిలో అద్దరునున్న గదరేనీయుల దేశము చేరగా దయ్యములు పట్టిన ఇద్దరు మనుష్యులు సమాధుల్లో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చిరి. వారు మిగుల ఉగ్రులైనందున ఎవడనూ ఆ మార్గమును వెళ్ళలేకపోయెను. మార్కు ఐదు ఒకటి, వారు ఆ సముద్రమునకు అద్దరునున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి. మార్కు ఐదు రెండు, ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టినవాడు ఒకడు సమాధుల్లో నుండి ఆయనకు ఎదురుపడెను అనే పదం ఇక్కడ కనబడుతుంది. ఓకే, ఇక్కడ పట్టినవారు ఇద్దరా ఒక్కరా అనే ప్రశ్నను గురించి మనం ఆలోచిస్తే రెండు సందర్భాల్లో అక్కడ ఇద్దరు మనుషులని మనం చెప్పాలి. ఎందుకంటే నలుగురు సువార్తికులు రాసిన ఇదే సందర్భాన్ని సువార్తలు నలుగురు నలుగురు సువార్తికులు రాసిన సందర్భాలను ఒక సువార్తికుడు చెప్పనిది మరొక సువార్తికుడు ప్రస్తావిస్తారు అన్న విషయాన్ని మనం మొదటిగా గుర్తించాలి అని గతంలో మీకు చెప్పాను. అయితే మరి వచ్చిన వారు ఇద్దరు అనేది మత్తయి సువార్త ఐదో అధ్యాయం, మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని చదువుకుందాం.
ఎనిమిది ఇరవై ఎనిమిది
మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిది.
ఎనిమిది ఇరవై ఎనిమిది. ఆయన అద్దరినున్న గదరేనీయుల దేశం చేరగా
ఆయన అద్దరునున్న గదరేనీయుల, ఇక్కడ గదరేనీయుల దేశం అన్నా మార్కు సువార్త ఐదు ఒకటిలో ఉన్న గెరాసేనుల దేశం అన్నా ఒకటే. ఇది కూడా మనం కన్ఫ్యూజ్ కావాల్సిన పని లేదు. గదరేనీయులన్నా గెరాసేనులన్నా వేరువేరు పేర్లు, ఒకే పట్టణానికి వేరువేరు పేర్లు. ఏమండి, విశాఖపట్నం అన్నా, వైజాగ్ అన్నా, వాల్టేర్ అన్నా, వైజాగ్ పట్టేయం అన్నా ఇవన్నీ కూడా విశాఖపట్నానికి ఉన్న పేర్లు. అలాగే ఆ రోజుల్లో గదరేనుల దేశమని గెరాసేనుల దేశం అని పిలిచేవారు. కనుక ప్రభువారు అక్కడ దిగగానే ఎనిమిది ఇరవై ఎనిమిదిలో ఏమని ప్రస్తావించబడుతుందంటే మత్తయి గారు రాస్తున్నారు,
ఆయన అద్దరినున్న గదరేనీయుల దేశం చేరగా దయ్యములు పట్టిన ఇద్దరు మనుషులు
అద్దరునున్న గదరేనుల దేశము చేరగానే దయ్యములు పట్టిన ఇద్దరు మనుష్యులు సమాధుల్లో నుండి వచ్చిరి. కనుక సమాధుల్లో నుంచి వచ్చిన వాళ్ళు ఇద్దరే, ఒకరు మాత్రం కాదు. ఏమండి, అయితే ఐదు ఒకటిలో మార్కు ఐదు ఒకటిలో మాత్రం ఆ దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టినవాడు ఒకడు సమాధుల్లో నుండి ఆయన ఎదుకు వచ్చెను అని రాయబడింది. ఏమంట, ఇక్కడ మార్కు గారు రాస్తున్న సందర్భంలో మరొకరు లేరు అనలేదు, కానీ ఎవరైతే స్వస్థచిత్తుడై ఆయన ముందుకు వచ్చి కూర్చున్నాడో, ఎవరైతే యేసుప్రభు వారితో మాట్లాడుతున్నారో, ఎవరైతే జవాబిచ్చారో, నువ్వెవరు అన్నప్పుడు జవాబిచ్చిన వ్యక్తి, ఆయనతో సంభాషిస్తున్న వ్యక్తి, ఆ వ్యక్తిని గురించిన ప్రస్తావన మార్కు గారు రాశారు. నిజానికి ఇద్దరే, దయ్యాలు పట్టిన వారు ఇద్దరే ఉన్నారు. కానీ యేసుప్రభు వారితో ఎవరైతే మాట్లాడుతున్నారో, సంభాషిస్తున్న వ్యక్తి, ఎందుకంటే ఆ వ్యక్తిని గురించి మార్కు గారు రాయడానికి గల ప్రధాన కారణం, మార్కు సువార్త ఐదో అధ్యాయం చూద్దాం. ఐదో అధ్యాయం పదిహేనవ వచనం, పద్దెనిమిది ఇరవై వచనాలు కూడా మనం చదువుదాం. మార్కు సువార్తలోనే అదే సందర్భం అయిన తరువాత మార్కు సువార్త ఐదో అధ్యాయము మొదటి నుంచి ఈ గెరాసేనుల దేశం సందర్భం రాయబడింది.
పది.
అప్పుడు దయ్యాలు పట్టిన ఇద్దరిలో ఒకడు ఏమండి,
జనులు జరిగినది చూడవెళ్ళి జరిగినది చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి, సేనాను దయ్యములు పట్టినవాడు
పదిహేను వచనం, జనులు జరిగినది చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి, సేనా అనే దయ్యాలు పట్టిన వ్యక్తి బట్టలు ధరించుకున్నాడు, స్వస్థచిత్తుడై కూర్చుని ఉన్నట్టు వారు చూచి భయపడిరి.
బట్టలు ధరించుకొని స్వస్థచిత్తుడై కూర్చుండుట చూచి భయపడిరి.
పద్దెనిమిదో వచనం,
ఆయన దోణి ఎక్కినప్పుడు
క్రీస్తు వారు దోణి ఎక్కినప్పుడు దెయ్యాలు పట్టినవాడు
దయ్యములు పట్టినవాడు ఆయన యొద్ద తననుండనిమ్మని
అది ఇంతకీ మార్కు గారు ఈయన గూర్చి ప్రస్తావించడానికి గల కారణం, ఇద్దరిలో ఒకడు అడక్కపోయినా ఒకడు మాత్రం అడుగుతున్నాడు. యేసు దగ్గరకు వచ్చి ఆయన దోణెక్కుతున్నప్పుడు, వెళ్ళిపోతున్నప్పుడు పద్దెనిమిదో వచనంలో చదువుదాం మరలా మాట.
ఆయన దోణి ఎక్కినప్పుడు దయ్యములు పట్టినవాడు ఆయన యొద్ద తన్నుండనిమ్మని
ఆయన దోణి ఎక్కినప్పుడు దెయ్యములు పట్టినవాడు ఆయన యొద్ద తన్ను ఉండనిమ్మని ఆయనను బ్రతిమాలు కొన్నాడట.
ఆయనను బతిమాలుకొనెను. గాని
ప్రభువా ప్లీజ్ ప్రభువా, మీతో నన్ను రానివ్వండి, నేను మీతో వస్తాను అని అడిగినప్పుడు బ్రతిమాలుకున్నాడు.
ఆయన ఆయన వానికి సెలవీయక,
ఆ వద్దులే నాయన, ఎప్పటివరకు నువ్వు సమాధుల్లో నన్ను కదా ఉన్నావు, నువ్వు వెళ్ళు, ఊర్లోనికి వెళ్ళు,
నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళు,
నీవు నీ ఇంటి వారి దగ్గరికి వెళ్ళిపో, నీ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళు నాయన అని యేసుప్రభు వారు చెప్పారు.
ప్రభు ప్రభు నీ యందు కనికరపడి నీ కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటినీ
ప్రభు నీ యందు కనికరపడి ఆ నీకు చేసిన కార్యములన్నిటినీ వారికి చెప్పు.
వారికి తెలియజెప్పుమనెను.
ఎందుకంటే వాళ్ళు ఇంకా నువ్వు సమాధుల్లోనే ఉన్నావు, దెయ్యాలు నిన్ను పట్టే ఉన్నాయని భ్రమలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ పోయాయి, నన్ను చేర్చుకోండి ఇంట్లో, నేను ఇప్పుడు స్వస్థచిత్తుడిని అయ్యాను, ఆరోగ్యంగా ఉన్నాను అని నీ కుటుంబానికి వెళ్ళి నువ్వు చెప్పు నాయనా అని చెప్పాడు.
వాడు వెళ్ళి
అయితే వాడెళ్ళి ఏం చేశాడు?
యేసు తనకు చేసినవన్నీ
యేసు తనకు చేసినవన్నీ
దెకపొలిలో ప్రకటింపనారంభింపగా
దెకపొలి దెకపొలిలో ప్రకటింపనారంభించాడట.
ప్రకటింపనారంభింపగా అందరూ ఆశ్చర్యపడ్డారు.
అందరూ ఆశ్చర్యపడ్డారు. అంటే ఒక ప్రత్యేకమైన పని ఈయన చేశాడు. అంటే యేసును గూర్చిన ప్రకటన చేసిన వ్యక్తుల్లో ఇద్దరిలో ఒకడున్నాడు. ఆ ఒకరినే మార్కు గారు కాన్సన్ట్రేట్ చేశారు. అందుకే ఆ ఒక్కడు రావడం, ఆ ఒక్కడు స్వస్థత పొందడం, ఆ ఒక్కడు యేసును వెంబడిస్తానని అడగడం, యేసు వద్దని చెప్పటం, నువ్వు ఇంటికి వెళ్ళిన ఆయన అని చెప్పటం, వాడు ఊరంతా వెళ్ళి యేసు ప్రభువుని గురించి సువార్త చెప్పటం, ఇవన్నీ కూడా దెకపొలిలో సువార్త ప్రకటించిన దయ్యాలు పట్టిన ఇద్దరిలో ఒకడు చేశాడు. కనుక ఆ ఒక్క వ్యక్తిని గూర్చే ఏమండి రాశాడు. ఎవరు? మార్కు గారు. మరి లూకా గారు ఏం రాశారు చూద్దామా? లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం చూద్దాం. యోహాను గారు ఈ సందర్భాన్ని రాయలేదు, కానీ మత్తయి, మార్కు, లూకా గారు ఈ దయ్యాలు పట్టిన సందర్భాన్ని రాశారు. ఈయనేమని రాస్తున్నారు? లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరు.
వారు గలిలయకు ఎదురుగా ఉండు
వారు గలిలయకు ఎదురుగా ఉండు గెరాసేనీయుల దేశమునకు వచ్చారు.
గెరాసేనీయుల దేశమునకు వచ్చిరి. ఆయన ఒడ్డున దిగినప్పుడు ఆ ఊరివాడు ఒకడు ఆయనకు ఎదురుగా వచ్చెను.
ఒడ్డు దిగగానే ఆ ఊరివాడు ఒకడు ఆయనకు ఎదురుగా వచ్చి, ఈయన కూడా ఒకరిని గురించి మాట్లాడుతున్నాడు.
వాడు దయ్యములు పట్టిన వాడై బహుకాలం నుండి బట్టలు కట్టుకొనక సమాధుల్లోనే గాని ఇంటిలో ఉండువాడు కాడు.
వాడు దెయ్యములు పట్టిన వాడై బహుకాలం నుండి వాడు బట్టలు కట్టుకోలేదు, సమాధుల్లోనే గాని ఇంటిలో ఉండేవాడు కాడు.
వాడు యేసును చూచి
ఆ మొత్తానికి యేసుని చూచి కేకలు వేసి, అంటే కే యేసును చూచి కేకలు వేసిన వ్యక్తి ఈయనేనమాట.
కేకలు వేసి,
మరొకడు వీడితో పాటు ఉన్నాడు, కానీ యేసును చూచి కేకలేసిన వ్యక్తి దెకపొలిలో సువార్త ప్రకటించిన వ్యక్తే, యేసుప్రభుని అడిగిన వ్యక్తి. ముప్పై ఐదో వచనం,
జనులు జరిగిన దాన్ని చూడాలని యేసునొద్దకు వచ్చి, దయ్యములు వదిలిపోయిన మనుష్యుడు బట్టలు కట్టుకొని స్వస్థచిత్తుడై యేసు పాదం మీద కూర్చుండుట చూచి అది చూచి భయపడిరి.
జనులు జరిగిన దానిని చూడవచ్చి యేసునద్దకు వచ్చి దయ్యములు వదిలిపోయిన మనుష్యుడు బట్టలు కట్టుకున్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు, యేసు పాదాల దగ్గర కూర్చున్నాడు. అది చూచి వాళ్ళు భయపడ్డారు.
అది చూచిన వారు దయ్యములు పట్టిన వాడు ఎలాగో స్వస్థత పొందెనో
అది చూచిన వారు దయ్యములు పట్టినవాడు ఎలాగూ ఎలాగా వాడు స్వస్థత వచ్చేసింది అని మాట్లాడుకుంటున్నారు వాళ్ళు.
జనులకు తెలియజేయరు.
ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది లూకాసువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు ఏమంటున్నాడు అక్కడ?
ఆయన దోణి ఎక్కి తిరిగి వెళ్ళుచుండగా దయ్యములు వదిలిపోయిన మనుష్యుడు ఆయనతో కూడా తన్ను ఉండనిమ్మని
ఆయన ధోనికి తిరిగి వెళ్ళుచుండగా దయ్యములు వదిలిపోయిన మనుషుడు ఆయనతో కూడా నన్ను ఉండనివ్వమని యేసుప్రభు వారిని వేడుకుంటున్నాడు.
ఆయనను వేడుకొనెను. అయితే ఆయన, నీవు నీ ఇంటికి తిరిగి వెళ్ళి దేవుడు నీకెట్టి గొప్ప కార్యము చేసెనో తెలియజేయమని వానితో చెప్పి వాడిని పంపివేసెను.
అయితే ఆయన ఇంటికి వెళ్ళిన ఆయన, దేవుడు నీకు ఎంత గొప్ప పని చేశాడో నీ ఇంటి వాళ్ళకి చెప్పు అన్నాడు. వాడిని పంపించాడు.
వాడు వెళ్ళి యేసు తనకెట్టి గొప్ప కార్యము చేసెనో ఆ పట్టణమందంతటా ప్రకటించెను.
వాడు వెళ్ళి యేసు తనకెట్టి గొప్ప కార్యము చేశానో ఆ పట్టణం అంతా అన్నాడు. ఇక్కడ దెకపొలని చెప్పలేదు చూడండి. ఇక్కడ దెకపొలని ఎవరు చెప్పారు? మార్కు గారు చెప్పారు.
మరి మత్తయ్య గారు ఈ సందర్భాన్ని చెప్పారు అసలు? వాడు బట్టలు వేసుకోవటం, యేసుప్రభుని వెంబడిస్తానని చెప్పటం, యేసుప్రభు వద్దు నాయన ఇంటికి వెళ్ళని చెప్పటం, అతను సువార్త ప్రకటించాడనే విషయాన్ని మత్తయ్య గారు రాశారా? ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచ్చిన తర్వాత చూడండి ముగింపులో లేదు. కనుక ఈ వ్యక్తిని గురించి ఒకడే అని అనలేదు, ఒక్కడే అని అనలేదు. చూడండి, ఒకడు ఒకడు ఏమండి, జగన్ గారిని కలవడానికి వెళ్ళిన ఒకడు అంటే జగన్ గారిని కలవడానికి వెళ్ళిన ఒకడు బండి కింద పడిపోయాడు సందర్భం. ఏమండి, ఈ మధ్య జరిగిన ఇన్సిడెంట్ కదండి. జగన్ గారిని కలవడానికి వెళ్ళిన ఒకడు ఆయన బండి కింద పడ్డాడు, చనిపోయాడు. ఒకడు అన్న దగ్గర మీరేమనుకుంటారంటే ఒక్కడా? అదేంటండి, జనం వేల మంది ఉన్నారు చుట్టూను. ఒకడు అంటే ఆ వ్యక్తికి సంబంధించి ఆ వ్యక్తిని టాపిక్ మాట్లాడేవాళ్ళు, ఆ వ్యక్తిని గురించిన పూర్తి సమాచారం తెలిసిన వాళ్ళు ఆయన కోసం మాట్లాడతారు. చుట్టూ వేల మంది ఉన్నారు, వాళ్ళ కోసం సమాచారం వాళ్ళ దగ్గర ఎక్కడిది? మాట్లాడే వాళ్ళకి లేదు. పడిపోయిన వ్యక్తి పడిపోయిన వ్యక్తి ఏం జరిగింది, ప్రమాదం ఎలా సంభవించింది, అక్కడ ఎవరెవరు ఉన్నారు, అక్కడ ఒక అడ్వకేట్ ఉన్నాడు, తర్వాత అక్కడ ఇంకొంతమంది కార్యకర్తలు ఉన్నారు, ఏమండి అక్కడ ఒక ఎస్ఐ ఉన్నాడు. ఈ సందర్భాన్ని ఎవరు చెప్తారు? చుట్టూ ఉన్న వేల మంది చెప్పరు. ఎవరైతే ఆ సిచ్యువేషన్ ఆ సందర్భంలో క్లోజ్గా పక్కనే ఉన్నారు, ఎందుకంటే మొత్తం దారి పొడుగునా వేల మంది ఉన్నారు, ఎక్కడో ఆ మూలలో ఉన్నాడు, ఎవరు పడిపోయారో బండి కింద ఎలా తెలుస్తే చెప్పండి? రాయాలి అంటే ఎవరు రాయాలి? బండితో పాటు ఉన్న కార్యకర్తలు, లేదా బండితో పాటు ఉన్న సెక్యూరిటీ సిబ్బంది, లేదు బండితో పాటు పడిపోయిన వ్యక్తికి సంబంధించిన బంధువులు. వాళ్ళైతేనే, అంటే ఆ సన్నివేశాన్ని ఎవరైతే కళ్ళతో ప్రత్యక్షంగా చూసారో. మళ్ళీ బండి కారుకి ఆవాల మూడు నాలుగు వైపులు ఉంటాయి కదా కారుకి, ముందు వైపు ఉన్న వాళ్ళకి తెలియదు, వెనకాతల వైపు ఉన్న వాళ్ళకి తెలియదు, ఒక ప్రక్క ఉన్న వాళ్ళకి తెలియదు. ఒక ప్రక్క ఉన్న వాళ్ళకే తెలుస్తుంది, ఎందుకంటే అతను కింద పడ్డాడు. ఆ కింద ఇటు పక్క నుంచి పడ్డాడు, ఏదో వైపు నుంచి పడ్డాడు, ఆయన ఎడం వైపు నుంచి పడ్డాడు అనుకోండి, ఎడం వైపు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఆ సందర్భం, ఎవరో పడిపోయారండి బండి కిందని. కుడివైపు ఉన్న వాళ్ళకి ఏం తెలుస్తుంది? ముందున్న వాళ్ళకి ఏం తెలుస్తుంది? తెలియదు. కనుక ఒక సందర్భాన్ని మాట్లాడేటప్పుడు మాట్లాడేటప్పుడు నేనేం మాట్లాడతానంటే, ఏమంటే జగన్ గారు కలవడానికి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి పడిపోయాడండి అంటే కలవడానికి ఒక్కడే వెళ్ళాడనా? సందర్భం అక్కడ ఆ ఒక్క వ్యక్తిదే ఇంపార్టెంట్ కాబట్టి ఆ వ్యక్తిని గురించి నేను మాట్లాడుతున్నాను. వేల మంది వెళ్ళారు, వాళ్ళందరి గురించి నేను ప్రస్తావించట్లేదు. నేను ప్రస్తావించలేదు కాబట్టి వాళ్ళు లేరనా? కాదు కదా, ఉన్నారు ఉన్నారు. నాకు ఈ వ్యక్తితోనే అవసరం కాబట్టి ఈ వ్యక్తి పరిస్థితిని నేను విశ్లేషించాల్సిన పని ఉంది కాబట్టి నేను ఆయన గురించే మాట్లాడుతున్నాను. ఇది ఎంత అర్థవంతమో, లూకా గారు మార్కు గారు కేవలం ఇద్దరిలో ఒక వ్యక్తిని గురించి ఎందుకు రాశారంటే అతనికి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఇద్దరు స్వస్థపరచబడ్డారు, ఇద్దరిలో ఒకడు మాత్రం యేసుని వెంబడిస్తానన్నాడు, మరొకడు ఏమయ్యాడో తెలియదు. ఒకవేళ వాడు అడుగుంటే వాడి గురించి కూడా చెప్పుండేవాళ్ళు. కానీ వాడు అడిగినట్లుగా కానీ, మోకరించినట్లుగా కానీ, యేసుతో పాటు వస్తానన్నట్లుగా కానీ, సువార్త ప్రకటించినట్లుగా కానీ ఇవేవి లేవు. దెకపొల్లో ప్రకటించిన వ్యక్తి మాత్రం పలానా వ్యక్తి ఉన్నాడు, ఇద్దరిలో ఒకడున్నాడు కాబట్టి ఆ ఒకని గురించే రాస్తున్నాడు. అందుకే ఏమండి, మార్కు సువార్త ఐదో అధ్యాయం రెండో వచనంలో ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు, వాడొక్కడే అనుందా? ఒకే ఒక్కడనుందా? లేదు కదా. ఒక్కడే అనుందా? లేదు కదా. పట్టినవాడు ఒకడు. కాబట్టి ఇక్కడ మనం ఏం ఆలోచించాలి అంటే, సువార్తికులు రాసేటప్పుడు ఒక్కొక్కరు చూసిన సందర్భం, ఎందుకంటే వైద్యుడైన లూకా గారు వెంబడించారు యేసుప్రభుని, అపోస్తలుడు కాకపోయినా, ఏమండి కొంతమంది అపోస్తలులు కాకపోయినా వాళ్ళు వెంబడించారు యేసుప్రభుని, వాళ్ళు కళ్ళతో ప్రత్యక్ష సాక్షులుగా ఉన్నారు. యేసుప్రభు మూడున్నర సంవత్సరాలు తిరిగిన కాలం అంతా కూడా వాళ్ళతో పాటు ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. అపోస్తులుగా ఎన్ని ఎన్నిక చేయబడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలా ఎన్నిక చేయబడిన వాళ్ళు చాలామంది ఉన్నా కొందరు మాత్రమే అపోస్తులుగా ఎంపిక చేయబడ్డారు. అందులో మత్తయి పేరట చీటు వచ్చింది ఇస్కరియోతు యూదా తర్వాత అన్న విషయం మనకు అర్థమైంది. కనుక ఇక్కడ మనం గమనించాల్సిన, గుర్తించాల్సిన విషయం ఏంటంటే, వచ్చిన వాళ్ళు ఇద్దరు, స్వస్థపరచబడిన వాళ్ళు ఇద్దరు. మార్కు గారు లూకా గారు ఒకరి గురించి ఎందుకు రాశారంటే ఆ ఒక్కడు ప్రత్యేకంగా ఆయన కనిపించాడు గనుక ఆ ఒక్కరిని దృష్టిలో పెట్టుకుని రాశారు తప్ప మరొకడు లేరు అన్న విషయాన్ని మార్కు గారు లూకా గారు రాయలేదు. ఒకే ఒక్కడు స్వస్థపరచబడ్డాడు. యేసుప్రభు వారు సమూహంలో వెళ్ళిపోతున్నప్పుడు జనసమూహంలో ఒక స్త్రీ వచ్చి ఆయన ముట్టుకుంది. ముట్టుకున్నప్పుడు ఎవరో నన్ను ముట్టుకున్నారన్నాడు. యేసుప్రభు ఆగి, ఒకరు ముట్టుకోవడం ఏంటి ప్రభువా, ఎంతమంది నిన్ను తోసుకొని నీ ప్రక్కన కుడి పక్కన ఎడం పక్కన ముందు వెనక నడుస్తున్నారు అందరూను, ఈ వేల మంది ప్రజలతో పాటు నువ్వు నడుస్తున్నప్పుడు ఎంతోమంది నిన్ను రాసుకుంటూ నిన్ను గుద్దుకుంటూ నీ పక్కన నడుచుకుంటూ వెళుతున్నప్పుడు చెయ్యో ఏమంటే భుజమో ఏదో తగులుతుంది. అలా తగిలినప్పుడు మరలా నువ్వు ఆగిపోయి ఎవరో నన్ను ముట్టుకున్నారన్నవేంటి? అక్కడ యేసుప్రభు అడగడంలో ఒకే ఒక ఆమె కోసం చెప్తున్నాడు ఆయన. ఎంతమంది మీ చేతులు నాకు తగలొచ్చు, భుజాలు తగలొచ్చు, కానీ ఒక ఆమె ఇంటెన్షనల్గా ముట్టింది.
ఒక ఆమె మాత్రం ఏం చేసింది? ఇంటెన్షనల్గా ముట్టింది. ఇంటెన్షనల్గా ముట్టడం అంటే ఆమెకు ఒక ప్రత్యేకత ఉంది. ఏంటది? ఈయన వస్త్రపు చెంగును నేను ముడితే స్వస్థపరచబడతాను. కనుక ఎంతమంది జనసమూహంలో యేసుప్రభు ఆమె కోసం మాట్లాడాడు కదా, ఎందుకంటే అది ఒక ప్రత్యేకమైన సందర్భం. అలాగే మార్కు గారు, లూకా గారు ఎంతమంది చుట్టూ ఉన్నా ఆ వ్యక్తిని గురించి ఎందుకు మాట్లాడుతున్నారంటే ఆ వ్యక్తి చేసిన ప్రత్యేకమైన పనిని బట్టి, అతడు చూపించిన విశ్వాసాన్ని బట్టి, అతడు చేసిన పరిచర్యను బట్టి, అంటే సువార్త పరిచర్యను బట్టి ఆ ఒక్కరి గురించి ఇద్దరు సువార్తికులు కాన్సన్ట్రేట్ చేస్తారు. ఇక యోహాను గారు అంటే అసలు చెప్పనే చెప్పలేదు, ఆయన సువార్తికుడే. కానీ కొన్ని సందర్భాలు ఆయన రాయనే రాయలేదు. రాయలేదు కాబట్టి ఆయనకు తెలియదనా? కాదు. మరలా మర్చిపోకండి, బైబిల్ అనేది నలుగురు సువార్తికులు రాసిన, నలభై మంది భక్తులు రాసిన పరిశుద్ధాత్మ దేవుడు వెనక ఉండి రాయించాడు అన్న విషయాన్ని మీరు గమనించాలి. అర్థమవుతుందా? లేఖికులు నలభై మంది, కానీ వారికి వ్రాయమని నేర్పించిన వ్యక్తి ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు, ప్రేరణ కలిగించిన వ్యక్తి. ఒకే వ్యక్తి చెప్పించాడు. మార్కు గారు, మత్తయి గారు, లూకా గారు, యోహాను గారు సువార్తలు రాశారు కదా. ఈ సువార్తలు రాసేటప్పుడు పరిశుద్ధాత్మ పూర్ణులై పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత రాసిన వాళ్ళు వాళ్ళు. మార్కు గారికి రాసేటప్పుడు నాయన నువ్వు ఈ సందర్భాన్ని రాయి అని అన్నారు. మత్తయి గారికి నువ్వు ఇక్కడి వరకు రాసాపోయినా చాలు. యోహాను గారినా మరి నేను రాయొద్దా నాయన? నువ్వు రాయొద్దు నాయన, అక్కర్లేదు, నువ్వు నువ్వు గెదరేనీల దేశం సందర్భాన్ని అసలు రాయనే రాయొద్దు అన్నాడు. మరి దీన్ని ఎలా తీసుకోవాలి మనం? కనుక ఆయన ఎవరితో రాయిస్తాడో, ఎవరిని వ్రాయమంటాడో, ఏది వ్రాయమంటాడో అది వ్రాయాలి. అందుకే కొందరు రాశారు, కొందరు రాయలేదు. ఒకే సందర్భాన్ని కొన్ని సందర్భాలు నలుగురు సువార్థికులు రాశారు, కొన్ని సందర్భాలు ఒకే సువార్థికుడు రాశాడు, ఇక మిగతా మూడు సువార్తల్లో ఉండవు. అంటే ఏంటి? చాలు, ఒకరు రాస్తే చాలు. మిగతా వాళ్ళు రాశారంటే ఒకటే గమనించండి, వీరు చెప్పనిది వారు ఏదో ఒక క్రొత్త విషయాన్ని, ప్రత్యేకతను చెప్పి ఉంటారు, అది లెక్క. కాబట్టి ఆ దృక్పథంతో దేవుడు రాయించడానికి గల కారణం ఏంటంటే మీరు పరిశోధించాలి, మీరు తెలుసుకోవాలి. అందుకనే దేవుడు సువార్తల్ని ఇన్ని విధాలుగా రాయించవలసిన అవసరత ఉంది. కనుక సువార్తికులు ఇలాంటివి ఏది మీకు ఎదురుపడినా కన్ఫ్యూజ్ అయిపోకండి. ఏంటంటే ఇక్కడ ఎలా ఉందండి, అక్కడ ఎలా ఉంది ఏంటండి అండి, దేవుడు ఇలా రాయించాడా, తప్పు రాయించాడా, ఆ మాత్రం తెలీదా, ఒకరో ఇద్దరు కూడా తేడా తెలీదా అని అనుకునే మూర్ఖులు చాలామంది ఉన్నారు. అసంబద్ధాలని వాడు రాశాడు బైబిల్ బండారం అని. బైబిల్ బండారం అనే ఎన్వి బ్రహ్మం వాడొక హేతువాది. వాడు బైబిల్ చదివాడు, కానీ తప్పులు పట్టుకుందామని బైబిల్ చదివాడు. చదివి వాడికి అర్థం కానివన్నీ కూడా ప్రశ్నలుగా లేవదీశాడు. నిజానికి ఇది ప్రశ్నే, అందులో రాయబడిందే ప్రశ్న, కానీ సమాధానం తెలిసినప్పుడు నువ్వు ఒప్పుకోవాలి కదా. ఒప్పుకోకుండా తప్పంటే ఎలా?
అది వాళ్ళకి చేత కాలేదు. ఓకే, కనుక నాన్న రేపొద్దున ఎప్పుడైనా మీరు సువార్తలు చదివేటప్పుడు బైబిల్లో ఏదైనా అర్థం కాకపోతే మిగిలిన చోట దానికి ఎక్కడో సమాధానం అనేది ఉండి తీరుతుంది. అది మీరు ఓర్పుతో వెతకాలి. అలా వెతుకుతారు ఎప్పుడు? బైబిల్ చదివినప్పుడు. వెతకలేదనుకోండి, ప్రశ్నగానే మీకు మిగిలిపోతుంది, ఇక మీరు దాన్ని చదవరు. పోనీ తెలిసిన వాళ్ళని అడిగారు అనుకోండి, మాలాంటి వాళ్ళు మేము చెప్తాంగా. తెలుసుకొని ఒప్పుకునే వాళ్ళు విశ్వాసులు అవుతారు, విని ఒప్పుకోని వాళ్ళు ఏమవుతారు? హేతువాదులు అయిపోతారు వాళ్ళలాగా. కనుక మీరు మాత్రం వాళ్ళలా మారకండి, అదొక మూర్ఖతరం. ఓకే.